Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ పచ్చని చెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటారు. పచ్చదనాన్ని చూడగానే మనసులో ఏదో ఆహ్లాదకరమైన ఆనందం ఉంటుంది. పచ్చని చెట్ల ద్వారానే జీవకోటి మనుగడ సాగుతుంది. కెనడా దేశంలో ఒక మనిషికి ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై మూడు మొక్కలు ఉన్నాయట. రష్యాలో నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక మొక్కలు ఉన్నాయంట. యుఎస్లో ఏడు వందల పదహారు మొక్కలున్నాయంట. వాళ్ళ జనాభా తక్కువ అనుకొని చైనాతో చూసుకున్నా వాళ్ళకి నూట రెండు మొక్కలు ఉన్నాయంట ఒక మనిషికి వచ్చి. ఇక మన దేశంలో ఒక మనిషికి ఇరవై ఎనిమిది మొక్కలు మాత్రమే ఉన్నాయట. అబ్బో, ఎండలు మండిపోతున్నాయి ఉఫ్ అనుకోవడం, మళ్ళీ వర్షాకాలం వచ్చాక మర్చిపోవడం మనకి మామూలే అనుకునే రోజులు పోయాయి. మొక్కలన్నీ వాస్తు అని కొన్ని, అభివృద్ధి పేరుతో మరికొన్ని, కలప కోసం మరికొన్ని, ఇలా చెట్లను నరికేస్తున్నాం. వృక్షాలు లేకపోతే సమస్తం శూన్యం. కట్టిన సిమెంట్ బిల్డింగ్లు, ఏసీలు ఇవేమీ ఆక్సిజన్ని ఇవ్వవు. అలాగే తాగటానికి నీరు దొరకదు. అందుకని ఈ వచ్చే వర్షాకాలం వీలైనన్ని మొక్కలను వేయండి. స్థలం లేని వారు రోడ్డు పక్కన వేయండి, లేకపోతే కుండీల్లో అయినా మొక్కలు పెంచండి. మీ పిల్లలకు మీరు సంపాదించే ధనం కంటే వెలకట్టలేని సంపద ఇదే. వాళ్ళని కాపాడే సంపద కూడా మొక్కలే. ఈ సంవత్సరం ఎండలు చూశారు కదా, ఇకనైనా అందరూ మొక్కలు వేస్తారని ఆశిస్తున్నాం. మొక్కలు పెంచడం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించాలి. వాటిని సంరక్షించాలి, వాటిని కాపాడుకోవాలి. ఇది ప్రతి పౌరుడు తన బాధ్యతగా చేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. రాబోయే భావితరాల ఆరోగ్యం కోసం మనమందరం ఐకమత్యంతో సామాజిక బాధ్యతగా మొక్కల పెంపకం అనే యుద్ధాన్ని చేపట్టాలి. మొక్కల పెంపకంపై మీ అభిప్రాయాలు, సూచనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. మీ ఎస్ఎస్సి మీడియా వన్ ఛానల్, నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.